ఓం నమః శివాయ, శివాయ నమః. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం.
కేదార్నాథ్ పవిత్ర పుణ్యక్షేత్రం. కేదార్నాథ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఒక చిన్న పట్టణము. కేదార్నాథ్ 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. శివుని యొక్క పవిత్రమైనటువంటి నివాసం అయినందున ఇది పరమ పవిత్రమైనటువంటి మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. కేదార్నాథ్ జ్యోతిర్లింగము రుద్రప్రయాగ్ జిల్లా పరిధిలోకి వస్తుంది. ఈ జ్యోతిర్లింగం కేదార్ పర్వతం మీద ఉంది మరియు 3658 మీటర్ల ఎత్తులో హిమాలయ శ్రేణి యొక్క మంచుతో కూడిన తెల్లటి పరిసరాలతో చుట్టుముట్టుబడి ఉంటుంది. కేదార్నాథ్ శక్తివంతమైన మందాకిని నదికి మూలం. ఇది తరువాత రుద్రప్రయాగ వద్ద భారీ అలకనంద నదిలో కలుస్తుంది. దాని అద్భుతమైనటువంటి ఎత్తు మరియు భారీ హిమపాతం కారణంగా ఆలయము అక్టోబర్ నుంచి మార్చి వరకు మూసివేయబడుతుంది. జూలై నుండి ఆగస్టు వరకు ఈ పట్టణానికి దేశం నలుమూలల నుండి మరియు విదేశాల నుండి మిలియన్ల మంది పర్యాటకులు వస్తారు. గొప్పదైన హిమపర్వతపు ప్రక్కన కొండ చర్య సమీపమున ఎల్లప్పుడూ కూడా మునుల చేత, దేవతల చేత, రాక్షసులు మరియు యక్షులు మరియు నాగుల చేత పూజించబడుతున్నటువంటి మంగళప్రదమైనటువంటి మంగళకరుడైనటువంటి కేదారేశ్వరుని యొక్క పుణ్యక్షేత్రం కేదార్నాథ్. పురాణ కథనం ప్రకారంగా శ్రీ మహావిష్ణువు అంశలు అనగా నరనారాయణులు ధర్మదేవతకు కుమారులుగా జన్మించారు. వారు హిమాలయ పర్వతం మీదనున్నటువంటి అత్యంత శోభాయానమైన కేదార శిఖరమున బదరీక ఆశ్రమంలో నివసిస్తూ ఉండేవారు. వారిద్దరూ కూడా లోక కళ్యాణార్థమై శివుని గూర్చి తపస్సు చేశారు. వారు వేకువనే పుణ్యనది అయినటువంటి మందాకినిలో స్నానం చేసి పార్థివ లింగమును నిర్మించుకొని పూజించేవారు. వారు మందాకిని నీటితోనూ పవిత్రమైనటువంటి బిల్వ పత్రాలతోనూ వికసించిన తామర పూలతోనూ మిక్కిలి శ్రద్ధతో శివుణ్ణి పూజించేవారు. నరనారాయణుల యొక్క భక్తికి ప్రసన్నుడైనటువంటి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు వారు, దేవా, మానవ కళ్యాణం అనే హేతువుగా శుభకరముగా నీవెల్లప్పుడూ ఇక్కడనే ఉండి నిన్ను దర్శించి పూజించు భక్తులకు అక్షయ ప్రాప్తి కలిగేటట్లు వరము నిమ్ము అని ప్రార్థించారు. వారి ప్రార్థనను అనుమతించినటువంటి పరమేశ్వరుడు అక్కడ కేదారేశ్వర జ్యోతిర్లింగంగా వెలిశారు. ఈ లింగమును దర్శించుట పూజించుట వలన అభిష్టములు సిద్ధించుటయేగాక అచంచల శివభక్తి మోక్షము లభిస్తాయి. కేదారేశ్వర భక్తులు కేదారేశ్వర మార్గమున మరణించినా కూడా ముక్తులవుతారు అని ఆ పరమశివుడే పలికాడు అని చెబుతారు. ఈ నరనారాయణుల తండ్రి ధర్ముడు అనేటువంటి ధర్మమూర్తి, తల్లి దాక్షాయణి అనగా దక్ష ప్రజాపతి కుమార్తెలలో ఒకరు. వీరు బదరీకాశ్రమంలో శివుని గూర్చి తపస్సు చేస్తున్నప్పుడు వారి వల్ల తన ఇంద్ర పదవి పోతుందేమోనని భయపడినటువంటి దేవేంద్రుడు వారి తపస్సును విఘ్నము చేయమని అప్సరసలను పంపాడు. అక్కడ నరనారాయణులు సత్య సంపన్నులగుట చేత అప్సరసలను కోపింపక వారి యొక్క అజ్ఞానమును తెలుపుటకు నారాయణుడు తన తొడను చీల్చి అందుండి ఒక అప్సరను సృష్టించాడు. ఆమెయే ఊర్వశి. అట్లా అతి నిగ్రహముగా, నిష్ఠగా, సాత్వికముగా తపస్సు చేశారు. కావుననే వారికి శివదర్శనం కలిగింది. కేదారేశ్వర జ్యోతిర్లింగము స్వయంభూగా వెలిసినటువంటి లింగము. చరిత్ర పురాణాలలో, ఇతిహాసాలలో ఈ క్షేత్రం గురించి వర్ణించబడింది. అది చల్లని హిమ ప్రదేశములో నుండుట, ఆ కారణంగా ఈ ఆలయము మే నెల నుండి అక్టోబర్ నెల వరకు మాత్రమే తెరియబడుట అనే కారణాలుగా ఈ క్షేత్రము సంవత్సరంలో కొన్ని రోజులు, కొన్ని నెలలు మాత్రమే దర్శనార్థంగా ఉంటుంది. అక్టోబర్ నెల చివరిలో మూసివేసిన ఆలయపు తలుపులు తిరిగి మే నెలలో తెరుస్తారు. అయితే అక్టోబర్ చివరిలో తలుపులు మూసివేసే సమయంలో ఆ కేదారనాథుని ముందు వెలిగించినటువంటి జ్యోతులు తిరిగి మే నెలలో తలుపులు తెరిచే వరకు కూడా ఆరిపోకుండా అలాగే ఉండటము అత్యంత విశేషకరం. ఇది ఆ జ్యోతి స్వరూపుడైనటువంటి పరమేశ్వరుని యొక్క అస్తిత్వ ప్రభావం అనక తప్పదు. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుండి 22 కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైనటువంటి ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవచ్చు. అలా చేరుకోలేని వారి కోసము డోలీ సేవ అందుబాటులో ఉంటుంది. హిందూ ఇతిహాసాల ప్రకారంగా ఈ ఆలయము మొదట్లో పాండవులచే నిర్మించబడిందని, శివుని పవిత్ర హిందూ మందిరాలైనటువంటి 12 జ్యోతిర్లింగాలలో ఇది ఒకటిగా భక్తులు నమ్ముతారు. కేదార్నాథ్లో తపస్సు చేయడం ద్వారా పాండవులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసము ఈ ఆలయాన్ని నిర్మించారు. ఉత్తర హిమాలయాల చోట చార్ధామ్ తీర్థయాత్రలోని 4 ప్రధాన ప్రదేశాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయము 12 జ్యోతిర్లింగాలలో ఎత్తైనది. ఉత్తర భారతదేశంలో అనుకోకుండా సంభవించిన వరదల కారణంగా కేదార్నాథ్ ఆలయ సముదాయము, చుట్టుప్రక్కల ప్రాంతాలు మరియు కేదార్నాథ్ పట్టణము విస్తృతంగా దెబ్బతింది. కానీ ఆలయ నిర్మాణానికి పెద్దగా నష్టం జరగలేదు. ఆలయాన్ని వరద నుండి పెద్ద రాతి శిథిలాల మధ్య రక్షించే అవరోధంగా పనిచేస్తుంది. మార్కెట్ ప్రాంతాలలోని పరిసర ప్రాంగణాలు మాత్రము కొన్ని ఇతర భవనాలు భారీగా దెబ్బతిన్నాయి. కేదార్నాథ్ ఆలయము రాతితో నిర్మించిన దేవాలయము. అసలు కేదార్నాథ్ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారనే ఖచ్చితమైనటువంటి వివరాలు తెలియవు. కేదార్నాథ్ అనే పేరు క్షేత్ర ప్రభువు అని అర్థాన్ని సూచిస్తుంది. ఇది కేదార అనగా క్షేత్రం, నాథ అనగా ప్రభువు అనే సంస్కృతాల పదాల నుండి వచ్చింది. విముక్తి పంట ఇక్కడ పెరుగుతుంది కాబట్టి దీనిని అలా పిలుస్తారు అని కాశీ కేదార మహత్య వచనంలో పేర్కొంది. కేదారేశ్వర్ జ్యోతిర్లింగము హరిద్వార్ నుండి సుమారుగా 241 కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు రిషికేశ్కు ఉత్తరాన 213 కిలోమీటర్ల దూరంలో ఉంది మరియు క్యాబ్లు మరియు కాలినడకగా చేరుకోవచ్చు. ఈ జ్యోతిర్లింగానికి డెహ్రాడూన్ 109 కిలోమీటర్లు, చమోలి 68 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. హరిద్వార్ లేదా రిషికేశ్ నుండి ఈ యాత్ర ఆస్వాదించడానికి మీరు హరిద్వార్ నుండి రుద్రప్రయాగ్ మరియు అనేక ఇతర నగరాలకు క్యాబ్ సర్వీస్ ద్వారా అద్దెకు తీసుకొని అన్ని పర్యాటక క్షేత్రాలను దర్శించవచ్చు.
ఈ విధంగా కేదార్నాథ్ క్షేత్రం యొక్క విశిష్టమైనటువంటి వృత్తాంతాన్ని గురించి తెలుసుకునవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.